ఓం శాంతి. ఈరోజు మురళి 28/5/2024. మధురమైన పిల్లలారా, బాబా సర్వసంబంధాల ప్రేమకు సక్రీనైనారు. ఈ ఒక్క మధురమైన ప్రియుణ్ణి స్మృతి చేసినట్లయితే బుద్ధి అన్ని వైపుల నుంచి దూరం అవుతుంది. బాబానొక్కరిని జ్ఞాపకం చేసుకుంటే అన్ని వైపుల నుంచి దూరం ఆటోమేటిక్గా అయిపోతుంది. ప్రశ్న: కర్మాతీతులుగా అయ్యేందుకు సహజమైన పురుషార్థము లేదా యుక్తి ఏమి? బాబా అంటున్నారు, ఇంపార్టెంట్ కదా, మనమందరం చేయాల్సిన లాస్ట్ అండ్ ఫైనల్ పురుషార్థం కర్మాతీతులుగా కావడం. మన ముందు దాదీలు ఉన్నారు, కర్మాతీతులుగా అయి చూపించినారు. ప్రకాష్మణి దాది వాళ్ళు చూపించినారు. బాబా అయితే మనం చూడలేదు, చెప్పంగా విన్నాము. జానకి దాది కర్మాతీతమై చూపించినారు, గుల్జార్ దాది కర్మాతీతమై చూపించినారు. సో బాబా అంటారు, కర్మాతీత స్థితిని తయారు చేసుకునేందుకు సహజమైన పురుషార్థము లేదా ఉపాయం ఏమి? బాబా యొక్క మొత్తం మురళీల సారమే ఇది. జవాబు: సోదర దృష్టిని పక్కా చేసుకునే పురుషార్థం చేయండి. ఎంత చూడండి, సింపుల్ అనుకుంటాము, అదేముందులే అనుకుంటాము, కానీ సోదర దృష్టిని పక్కా చేసుకునే పురుషార్థంలోనే కర్మాతీత స్థితిని చేరుకోగలుగుతాం. ఎంత పెద్ద లింక్ ఉంది. బుద్ధి ద్వారా ఒక్క బాబాను తప్ప మిగిలిన వారందరినీ మర్చిపోండి, అన్నింటినీ మర్చిపోండి. ఏ దేహదారి సంబంధము గుర్తుకు రాకూడదు. అప్పుడే కర్మాతీతులుగా కాగలుగుతారు. స్వయాన్ని ఆత్మగా, అందరినీ సోదరులుగా భావించడమే పురుషార్థం యొక్క గమ్యము. పురుషార్థం యొక్క గమ్యమేమి? అందరినీ సోదరులుగా భావించడము మరియు స్వయాన్ని ఆత్మగా భావించడము. ఇదే పురుషార్థం యొక్క గమ్యం. సోదరులుగా భావించడం ద్వారా దేహ దృష్టి, వికారి ఆలోచనలు సమాప్తమైపోతాయి. ఆత్మ స్మృతి ఉంటే వికారి ఆలోచనలు ఉండవు. ఓం శాంతి. డబల్ ఓం శాంతి. డబల్ ఎలా? ఇది పిల్లలైన మీ బుద్ధిలోనే ఉంది. తండ్రి బాబా కూర్చొని, తండ్రి కూడా కూర్చొని పిల్లలకే అర్థం చేయిస్తున్నారు. మొదట తండ్రి పైన నిశ్చయం ఉండాలి, అంతే కదా. ఎందుకంటే వీరు తండ్రి, టీచర్ మరియు గురువు కూడా. తండ్రి పైన నిశ్చయం ఎందుకు కలగదు? ఆశ్చర్యం అనిపిస్తుంది. గురువు కూడా లౌకిక రీతిలో వేరువేరుగా ఉంటారు. టీచర్ వద్దకు యుక్త వయసులో ఉన్నప్పుడు వెళ్తారు. గురువు వద్దకు 60 సంవత్సరాల తర్వాత వెళ్తారు. కానీ బాబా అంటారు, వీరు ఎప్పుడైతే వస్తారో అప్పుడు ఈ మూడు సేవలను కలిపి చేస్తారు. శివబాబా తండ్రి, టీచర్, సద్గురు మూడు కలిపి సేవలను చేస్తారు. తండ్రి రూపంలో పాలన చేస్తారు, జత జతలో టీచర్ లాగా చదివిస్తారు, ఉన్నతోన్నతమైన శిక్షణను, సద్గురువులాగా వశీకరణ మంత్రాన్ని, బేహద్ వైరాగ్యాన్ని మనకు ఇప్పిస్తారు. అన్నీ మర్చిపోండి, ఆత్మను తెలుసుకోండి, సహోదర దృష్టిని ప్రాక్టీస్ చేయండి అని బాబా చెప్తున్నారు. సో మూడు సంబంధాలు వేర్వేరుగా ఉంటాయి, కాకపోతే మూడింటిని బాబా మూడింటి రూపాల్లో పాలన చేస్తున్నారు. లౌకిక రీతిలో అయితే వేర్వేరుగా ఉంటారు. టీచర్ వద్దకు యుక్త వయసులో వెళ్తారు, గురువు వద్దకు 60 ఏళ్ళు అయిన తర్వాత వెళ్తారు. కానీ బాబా ఎప్పుడైతే వస్తారో అప్పుడు ఈ మూడు సేవలను కలిపి చేస్తారు. చిన్న పెద్ద అందరూ చదువుకోవచ్చు అని అంటారు. చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు. ఇందులో 5 ఏళ్ల పిల్లోడు చదువుకోవచ్చు, 100 ఏళ్ల వృద్ధులు చదువుకోవచ్చు. ఆత్మకు చదువు కదా ఇది. పిల్లల మెదడు చాలా చురుకుగా ఉంటుంది. బాబా చూడండి, చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అందరిలోనూ జీవాత్మలే ఉన్నారని పిల్లలు అర్థం చేసుకున్నారు. ఆత్మ జీవంలోకి ప్రవేశిస్తుంది. ఆత్మ మరియు జీవంలో తేడా అయితే ఉంది కదా. ఇక్కడ పిల్లలైన మీరు ఆత్మ పరమాత్మల జ్ఞానం ఇవ్వడం జరుగుతుంది. ఆత్మ వినాశం కాదు. ఈ శరీరం అయితే ఇక్కడ భ్రష్టాచారం ద్వారా జన్మ తీసుకుంటుంది. అక్కడ భ్రష్టాచారం అన్న మాటే ఉండదు. దాన్ని సంపూర్ణ నిర్వికారి ప్రపంచము అని మహిమ చేస్తారు. శ్రేష్టాచారులు మరియు భ్రష్టాచారులు అన్న పదమైతే ఉంది. ఈ విషయాలన్నింటినీ బాబాయే అర్థం చేయిస్తారు. ఆత్మలైన మన తండ్రి మనకు చదివిస్తున్నారు అనే నిశ్చయం మాత్రం పిల్లలకు పక్కా అయిపోవాలి. తండ్రి పురుషోత్తమ సంగమ యుగంలోనే వస్తారు. కావున దాని ద్వారా కనిష్ఠుల నుండి పురుషోత్తములుగా తయారు చేస్తున్నారు అని నిరూపించబడుతుంది కదా. ఈ ప్రపంచమే ఇప్పుడు కనిష్టంగా తమోప్రధానంగా ఉంది. దీన్ని రౌరవ్ నరకం అని అంటారు. ఇప్పుడు మనం వాపస్ ఇంటికి వెళ్ళాలి. కావున స్వయాన్ని ఆత్మగా భావించండి అని బాబా చెప్తున్నారు. పిల్లలారా, నేను మిమ్మల్ని తీసుకెళ్లేందుకు వచ్చాను. బాబా ఆత్మలని తీసుకెళ్తారు కదా. శరీరం అయితే ఇక్కడే తీసుకున్నాం, ఇక్కడే వదిలేయాల్సిందే. మనము సోదరులమన్న పక్కా నిశ్చయం ఏర్పాటు చేసుకోండి. అంత సహజమేం కాదు ఇది. చాలా చాలా పరిశ్రమ చేస్తే తప్ప కుదరదు.
బాబా అంటున్నారు, మీరు పక్కా నిశ్చయం ఏర్పాటు చేసుకోండి. దేహం అనేది ఉండదు, వికారీ దృష్టి సమాప్తమైపోతుంది. ఇది చాలా పెద్ద లక్ష్యం. ఈ గమ్యానికి చాలా కొద్ది మందే చేరుకోగలుగుతారు. ఇందులో చాలా శ్రమ ఉంది. చివరిలో ఏ వస్తువు గుర్తుకు రాకూడదు. దీన్నే కర్మాతీత స్థితి అంటారు. ఈ దేహము కూడా నశ్వరమైనదే. దీని నుండి కూడా మమకారం తొలగిపోవాలి. పాత సంబంధాలపైన మమకారాన్ని పెట్టుకోకూడదు. ఇప్పుడు కొత్త సంబంధంలోకి వెళ్ళాలి. స్త్రీ పురుషుల పాత అసురీ సంబంధం ఎంత అశుద్ధమైనది. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఇలా ఆత్మగా భావిస్తూ ఉన్నట్లయితే శరీర భ్రాంతి తొలగిపోతుంది. పదే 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 ఎన్నిసార్లు పురుషార్థం ఎంత అటెన్షన్ పెట్టినా నిరంతర సాధన జరగాల్సిందే దీనికి. దానికే బాబా అంటున్నారు, స్త్రీ పురుషుల ఆకర్షణ తొలగిపోతుంది అని బాబా చెప్తున్నారు. అంత్యకాలంలో ఎవరైతే స్త్రీని స్మరిస్తారో, ఇటువంటి చింతనలో ఎవరైతే మరణిస్తారో వారు ఎటువంటి జన్మని పొందుతారో వ్రాయబడి ఉంది. కావున అంతిమ కాలంలో నోటిలో గంగాజలం ఉండాలి, కృష్ణుని స్మృతి ఉండాలి అంటారు. భక్తి మార్గంలో కృష్ణుని స్మృతి ఉంటుంది. కృష్ణ భగవాన్ వాచ అని అనేస్తారు. ఇక్కడైతే బాబా దేహమును కూడా స్మృతి చేయకూడదు అని అంటారు. మన దేహాన్నే స్మృతి చేయకూడదు, మరియు ఇతరుల దేహాన్ని కూడా మనము గుర్తు చేసుకోకూడదు. ఇతరులను చూస్తా చూస్తా కృష్ణుని చూస్తా ఉంటే దేహం కనబడుతుంది. సో మన దేహాన్ని ఎట్లా మర్చిపోతాం మనం? మర్చిపోలేం కదా. సో అది బాబా అంటున్నారు. కృష్ణ భగవాన్ వాచ అని అనేస్తారు. ఇక్కడైతే బాబా దేహమును కూడా స్మృతి చేయకూడదు అంటారు. స్వయాన్ని ఆత్మగా భావించండి. అన్ని వైపుల నుండి మీ హృదయాన్ని దూరం చేసుకుంటూ వెళ్ళండి. అన్ని సంబంధాల ప్రేమ ఒక్కరైన బాబా యొక్క సాక్రింతోనే ఉండాలి అని బాబా చెప్తున్నారు. వారు అందరికీ ప్రియమైన వారు. శివబాబా అందరికీ ప్రియమైన వారు కదా. మరియు అందరి ప్రియుడు కూడా. ప్రియుడు ఒక్కరే, కానీ భక్తి మార్గంలో ఎన్ని పేర్లు పెట్టేసినారు. భక్తి విస్తారం ఎంతగానో ఉంది. యజ్ఞ తప దాన పుణ్యాదులు, తీర్థయాత్రలు చేయడం, శాస్త్రాలు చదవడం, ఇదంతా భక్తి మార్గ సామాగ్రినే. జ్ఞాన మార్గం యొక్క సామాగ్రి ఏమీ లేదు. మీరు అర్థం చేయించేందుకు వీటిని నోట్ చేసుకుంటారు, అంతేగాని దీని సామాగ్రి ఏముంది? ఏమీ లేదు జ్ఞాన మార్గంలో. మనము ఎన్ని చేసుకుంటే అంతుంది. మీ ఈ కాగితాలు మొదలైనవి ఏవి ఉండవు.
పిల్లలు, మీరు శాంతిధామం నుండి వచ్చారు. శాంతిగానే ఉండేవారు అని బాబా అర్థం చేయిస్తున్నారు. శాంతి సాగరం నుండి మీరు శాంతి పవిత్రతల యొక్క వారసత్వాన్ని తీసుకుంటున్నారు. ఇప్పుడు మీరు వారసత్వాన్ని తీసుకుంటున్నారు కదా, జ్ఞానం కూడా తీసుకుంటున్నారు. మీ ముందు పదవి కూడా ఉంది. ఈ జ్ఞానం ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. ఇది ఆధ్యాత్మిక జ్ఞానం. ఆత్మిక తండ్రి ఆత్మిక జ్ఞానం ఇచ్చేందుకు ఒకేసారి వస్తారు. వారిని పతిత పావనుడని కూడా అంటారు. ఉదయం పిల్లల చేత బాబా డ్రిల్ చేయిస్తారు. నిజానికి దీన్ని డ్రిల్ అని కూడా అనకూడదు. కేవలం పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. ఇదెంత సహజం! మీరు ఆత్మ కదా, మీరు ఎక్కడి నుండి వచ్చారు? పరంధామం నుండి. ఈ విధంగా ఇంకెవ్వరూ చెప్పలేరు, ఇంకెవ్వరూ అడగరు కూడా. పారలౌకిక తండ్రియే పిల్లలతో, పిల్లలు మీరు పరంధామం నుండి ఈ శరీరంలోకి పాత్రను అభినయించేందుకు వచ్చారు కదా అని అడుగుతున్నారు. పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ ఇప్పుడు ఈ నాటకం పూర్తి అయింది. ఆత్మ పతితంగా అయిపోయింది మరియు శరీరం కూడా పతితంగా అయింది. బంగారంలోనే మలినాలు కలుస్తాయి, మళ్ళీ వాటిని కరిగించడం జరుగుతుంది. ఆ సన్యాసులు ఇటువంటి అర్థాన్ని ఎప్పుడూ వివరించరు. బాబా అంటారు, వారికి అసలు ఈశ్వరుని గురించే తెలీదు. తండ్రితో యోగం జోడించండి అని అంటే వారు అంగీకరించరు. బాబా ఏదైతే నేర్పిస్తారో దాన్ని ఇంకెవ్వరూ నేర్పించలేరు. ఇందులో ప్రత్యక్షంగా కష్టపడాల్సి ఉంటుంది. తండ్రి ఎంత సహజంగా పురుషార్థం చేయిస్తున్నారు. పతిత పావన అని కూడా తండ్రికే గాయనం చేస్తారు. తాను సర్వశక్తివంతుడు, తానే శ్రీ శ్రీ అని అంటారు. మరియు స్త్రీ అని బాబా అంటారు, స్త్రీ స్త్రీ అని దేవతల్ని కూడా అంటారు. అది వారికే శోభిస్తుంది. శ్రేష్టాతి శ్రేష్టమైన వారని భగవంతునికి అంటారు, స్త్రీ అని దేవతలకు అంటారు. అది వారికే శోభిస్తుంది, ఎందుకంటే శ్రేష్టమైన వాళ్ళు కదా, వాళ్ళకే శోభిస్తుంది. పవిత్రంగా ఉన్నవాళ్ళు, వారి ఆత్మ మరియు శరీరం రెండూ పవిత్రంగా ఉంటాయి. ఆత్మను బాబా అంటారు, ఎవ్వరూ నిర్లేపి అని అనడానికి వీల్లేదు. కొంతమంది అంటారు కదా నిర్లేపి అని. ఆత్మయే 84 జన్మలు తీసుకుంటుంది. కానీ మనుష్యులు బాబా అంటున్నారు ఆత్మనే 84 జన్మలు తీసుకుంటుంది. అది తెలియక ఏం చేస్తారు మనుష్యులు? 84 లక్షల యోనుల్లో ఆత్మ జన్మ తీసుకుంటుందని చెప్పేస్తున్నారు.
బాబా అదే అంటున్నారు. 84 జన్మలు ఎక్కడా, 84 లక్షల జన్మలు ఎక్కడా? కానీ మనుషులు అది తెలుసుకోలేని కారణంగా అధర్మయుక్తంగా అయిపోయినారు. ఒక్క తండ్రియే వచ్చి ధర్మయుక్తంగా తయారు చేస్తారు. రావణుడు అధర్మయుక్తంగా చేస్తారు. చిత్రాలైతే మీ వద్ద ఉన్నాయి, అంతేకాని ఇలా 10 తలల రావణుడు ఎవ్వరూ ఉండరు. సత్యుగంలో రావణుడే ఉండడు, ఇది స్పష్టం. కానీ వినేవారు అది ఇక్కడి శాంప్లింగే అనుకుంటారు. కొందరు కొద్దిగా వింటారు, కొందరు తక్కువగా కూడా వింటారు. భక్తి మార్గంలో విస్తారం ఎంతగా ఎంతగా ఉందో చూడండి. అనేక రకాలైన భక్తి ఉంది. మరియు కృష్ణుడు గోపగోపికల్ని ఎత్తకపోయినారని విని ఉన్నారు. కృష్ణుణ్ణి కూడా బాబా కృష్ణుణ్ణి కూడా అలా ఎత్తుకపోయినాడని వర్ణిస్తారు. వసుదేవుడు, దేవకి వసుదేవుడు ఎత్తుకొని పోయినారు కదా. మరి అటువంటి కృష్ణుణ్ణి ఎందుకు ప్రేమిస్తారు, ఎందుకు పూజిస్తారు? కావున బాబా కూర్చొని ఇవన్నీ విషయాలు అర్థం చేయిస్తున్నారు. కృష్ణుడు మొట్టమొదటి యువరాజు. అతడు ఎంత వివేకవంతుడై ఉంటాడు. మొత్తం విశ్వమంతటికీ అధిపతిగా అయ్యేవాడు. ఏమైనా తక్కువ వివేకవంతుడిగా ఉంటారా? విశ్వాన్ని ఏలేవాడంటే అంతే వివేకవంతుడిగా ఉంటారు కదా. అక్కడ వారికి మంత్రులు మొదలైన వాళ్ళు అస్సలు ఉండరు సత్యుగంలో. వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు. పవిత్రత ఎక్కడ ఉంటుందో అక్కడ వివేకం ఉంటుంది కదా. సలహా తీసుకోవాల్సిన అవసరమే ఉండదు. సలహా తీసుకుని సంపూర్ణంగా అయ్యారు కదా. ఇక్కడ బాబా నుండి సలహా తీసుకొనే సంపూర్ణంగా అయ్యారు కదా. మళ్ళీ సలహా ఎందుకు తీసుకుంటారు? మీరు అర్ధకల్పం వరకు ఎవ్వరి సలహా తీసుకోవాల్సిన అవసరం ఉండదు. స్వర్గము మరియు నరకం యొక్క పేర్లు కూడా విన్నారు. ఇది స్వర్గం కాదు. ఇక్కడ చాలా మాకు ధనం ఉంది, మెహల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అంటే స్వర్గంలో ఉన్నారనుకుంటారు. దీని పేరే స్వర్గం అనే భావించే వాళ్ళు రాతి బుద్ధి కలవారే అంటున్నారు బాబా. కొత్త ప్రపంచాన్ని స్వర్గం అంటారు. స్వర్గంలో అయితే అందరూ సద్గతిలో ఉంటారు. స్వర్గం నరకం కలిసి ఉండవు కదా. స్వర్గం అని దేన్నంటారు, దాని ఆయుష్ ఎంత మొదలైన ఈ విషయాలన్నింటినీ బాబా కూర్చొనే మనకు అర్థం చేయిస్తున్నారు. ప్రపంచమైతే ఒక్కటే, అదే కొత్తదిగా ఉన్నప్పుడు సత్యుగమని, పావనమైన ప్రపంచమని, అదే పాతదైపోయి అపవిత్రమైపోతే దాన్నే కలియుగమని అంటారు. ఇప్పుడు భక్తి మార్గం సమాప్తం కానున్నది.
బాబా అంటారు, భక్తి మార్గం ఇప్పుడు సమాప్తం కానున్నది. భక్తి తర్వాత జ్ఞానం ఉండాలి, జ్ఞానం కావాలి కదా. జీవాత్మలందరూ పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ పతితులుగా అయ్యారు. ఇది కూడా బాబా అర్థం చేయించారు. మీరు ఎక్కువ సుఖాన్ని పొందుతారు సత్యత్రేతాయుగాల్లో. 3 భాగాల సుఖము, ఒక భాగం దుఃఖం. అందులోనూ ఎప్పుడైతే తమోప్రధానులుగా అయిపోతారో అప్పుడు దుఃఖం ఎక్కువగా ఉంటుంది, అంతే కదా. సగం సగం ఉన్నట్లయితే మరి ఎందుకంత కష్టపడాలి, దాంట్లో మజా కూడా ఏముంటుంది? ఎప్పుడైతే స్వర్గంలో దుఃఖం యొక్క నామరూపాలే ఉండవో అప్పుడే అందులో ఆనందం ఉంది. బాబా అంటున్నారు. అందుకే అందరూ స్వర్గాన్ని తలుచుకుంటూ ఉంటారు. ఇదే కొత్త ప్రపంచం మరియు పాత ప్రపంచం యొక్క అనంతమైన ఆట. దీన్ని ఎవ్వరూ తెలుసుకోలేదు. తండ్రి భారతదేశంలోనే వచ్చి అర్థం చేయిస్తున్నారు. మిగిలిన వాళ్ళందరూ మిగతా అర్ధకల్పంలో వస్తారు, ద్వాపర కలియుగాల్లో. అర్ధకల్పంలో కేవలం సూర్యవంశీలు చంద్రవంశీలైన మీరు మాత్రమే ఉంటారు. మీరు పవిత్రంగా ఉంటారు. కావున మీ ఆయుష్ ఎక్కువగా ఉంటుంది. 150 సంవత్సరాలు జీవిస్తాం సత్యుగంలో. మీ ఆయుష్ ఎక్కువగా ఉంటుంది. మరియు ప్రపంచం కూడా కొత్తదే. అక్కడ ప్రతి వస్తువు కొత్తదిగా ఉంటుంది. ధాన్యము, నీళ్లు, భూమి మొదలైనవన్నీ కొత్తగా ఉంటాయి. మున్ముందు పిల్లలైనా మీకు ఇలా ఇలా జరుగుతుందని కూడా అంతా సాక్షాత్కారం చేయిస్తారు అని ప్రారంభంలో కూడా జరిగాయి. కావున చివర్లో కూడా జరగాలి. సమీపంగా వస్తున్న కొద్దీ సంతోషం కలుగుతుంది. సత్యుగానికి సమీపం పోయే కొద్దీ సంతోషం కలుగుతుంది. మధుబనానికి దగ్గర పోయే కొద్దీ సంతోషం వస్తుంది కదా. అక్కయ్యలకి పుట్టింటికి పోయే కొద్దీ పుట్టింటికి దగ్గరకు పోతున్నామంటే సంతోషం వస్తుంది కదా. విదేశంలో ఉండే వాళ్ళకు ఫారెన్ నుంచి సొంత ఊరికి స్వగ్రామానికి పోతున్నామంటే సంతోషం వస్తుంది కదా. అది బాబా అంటున్నారు. ఎవరైనా బయట విదేశాల్లో మరణిస్తే వారిని విమానాల్లో తమ దేశానికి తీసుకొస్తారు. అన్నింటికన్నా పవిత్రమైనటువంటి భూమి భారతదేశమే. పవిత్రాతి పవిత్రమైన భూమి భారతదేశం. భారతదేశం యొక్క మహిమ పరమాపారమైనది. ఇది పిల్లలైన మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. ప్రపంచమే అద్భుతం కదా. ఆ ప్రపంచమే స్వర్గం. ఆ అద్భుతాలు ఏవైతే చూపిస్తారో అవన్నీ నరకం యొక్క అద్భుతాలు. ప్రపంచంలో 7 వింతలు చూపిస్తారు కదా బాబా అంటున్నారు, అవి నరకంలోని అద్భుతాలు. కానీ స్వర్గము మొత్తం ప్రపంచమంతా అద్భుతంగానే ఉంటుంది. సో స్వర్గం యొక్క అద్భుతాలు ఎక్కడా, ఈ నరకం యొక్క అద్భుతాలు ఎక్కడా తెలుసు కదా. 7 అద్భుతాల్లో ఒకటి ఇండియాలోని తాజ్మహల్. సో బాబా అందుకే చెప్తున్నారు, ఎవరికీ తెలియదు ఇవన్నీ. రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. నరకం యొక్క అద్భుతాలను చూసేందుకు కూడా ఎంతో మంది మనుషులు వెళ్తారు. ఎన్ని మందిరాలున్నాయి, అక్కడైతే మందిరాలే ఉండవు. సత్యుగంలో ఆవశ్యకతనే లేదు. ప్రకృతి సిద్ధమైన సౌందర్యం ఉంటుంది. చాలా కొద్ది మంది మనుషులు ఉంటారు. సుగంధం మొదలైన వాటి అవసరమే ఉండదు. పర్ఫ్యూమ్స్ అంత సెంట్లు అగరబత్తీలు ఆవశ్యకతలో ఉండదు. ప్రతి ఒక్కరికి తమ తమ ఫస్ట్ క్లాస్ అయిన పూల తోట ఉంటుంది. అందులో ఫస్ట్ క్లాస్ అయిన పూలు ఉంటాయి. అక్కడి గాలి కూడా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. వేడి మొదలైనవి ఎప్పుడూ విసిగించవు. ఈ సంవత్సరం చాలా విసిగించినాయి కదా మనల్ని, అందుకే బాబా గుర్తొస్తా ఉంది వేడి. ఎప్పుడూ విసిగించవు. ఎప్పుడూ వసంత ఋతువే ఉంటుంది. అగరబత్తి అవసరమే ఉండదు. స్వర్గం అన్న మాట వినగానే నోట్లోకి నీళ్ళు వచ్చేస్తాయి కదా. ఇటువంటి స్వర్గంలోకి వెంటనే వెళ్ళిపోవాలని కూడా అనుకుంటారు. ఎందుకంటే మీకు స్వర్గం గురించి తెలుసు. మళ్ళీ ఇప్పుడు మేము అనంతమైన తండ్రితో ఉన్నాము, ఇప్పుడు తండ్రి చదివిస్తున్నారు, ఇటువంటి అవకాశం మళ్ళీ ఇంకెప్పుడైనా లభిస్తుందా అని మీ హృదయం చెప్తుంది. ఇక్కడ మనుషులు మనుషులకు చదివిస్తారు, అక్కడ దేవతలు దేవతలు చదివిస్తారు. ఇక్కడైతే స్వయంగా బాబానే చదివిస్తున్నారు. రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. ఎంతటి సంతోషం కలగాలి. 84 జన్మలను కూడా మీరే తీసుకుంటారు. మీకే ప్రపంచ చరిత్ర భూగోళాలు గురించి తెలుసు. మేము అనేక మార్లు ఈ రాజ్యాన్ని తీసుకున్నాం, మళ్ళీ రావణ రాజ్యంలోకి వచ్చేసాం అని మీకు తెలుసు. మీరు ఒక జన్మ పవిత్రంగా అయితే బాబా 21 జన్మలు మిమ్మల్ని పావనంగా తయారు చేస్తారు. అలా మీరు ఎందుకు అవ్వరు? కానీ మాయ ఎటువంటిదంటే సోదరీ సోదర దృష్టి స్థితి కూడా నిలవనివ్వదు. అపరిపక్వంగానే ఉండిపోతారు. ఎప్పుడైతే స్వయాన్ని ఆత్మగా భావిస్తూ అందరినీ సోదరులుగా భావిస్తారో అప్పుడే ఆ యొక్క స్థితి ఏర్పడుతుంది. దేహభ్రాంతి తొలగిపోవాలి. ఇందులోనే శ్రమ ఉంది. ఇది చాలా సహజమైనది కూడా. ఎవరితోనైనా ఇది చాలా కష్టమైనది అని అంటే వారి మనస్సు బేజారైపోతుంది, ఇంకా రాకూడదు అనుకుంటారు కదా, అందుకు. కావున దీని పేరే సహజమైన స్మృతి. జ్ఞానం కూడా సహజమైనదే. 84 జన్మల చక్రాన్ని తెలుసుకోవాలి. మొట్టమొదట తండ్రి పరిచయం ఇవ్వాలి అందరికీ. ఇంపార్టెంట్ బాబా యొక్క పరిచయం. తండ్రి స్మృతి ద్వారానే ఆత్మలోని చిలుము తొలగిపోతుంది, పవిత్రత యొక్క వారసత్వం లభిస్తుంది. మొదట తండ్రిని స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. భారతదేశం యొక్క ప్రాచీన యోగం చాలా ప్రఖ్యాతమైనది.
దాని ద్వారానే భారతదేశానికి విశ్వ రాజ్యాధికారం లభిస్తుంది. ప్రాచీనమనగా ఎన్ని సంవత్సరాలు అని అడిగితే ఇది గడిచిపోయింది అంటారు, లక్షల సంవత్సరాలని అంటారు. ఇది 5000 సంవత్సరాల విషయమేనని మీకు తెలుసు. ఆ రాజయోగాన్నే మళ్ళీ బాబా వచ్చి నేర్పిస్తున్నారు. మళ్ళీ అంటే ప్రతి 5000 సంవత్సరాలకు ఒక మారొచ్చి బాబా నేర్పిస్తారు. అందుకే బాబా మళ్ళీ అంటున్నారు, ప్రతి 5000 సంవత్సరాలకు ఒకసారి వచ్చి బాబా నేర్పిస్తారు. ఇందులో కన్ఫ్యూజ్ అయ్యే విషయమే లేదు. ఆత్మలైన మీ నివాస స్థానం పరంధామం ఎక్కడా అని అందరినీ అడగండి. అప్పుడు మా నివాస స్థానం భృకుటి అని అంటారు. మరి కావున ఆత్మనే చూడాల్సి ఉంటుంది. ఈ జ్ఞానం మీకు ఇప్పుడే లభిస్తోంది. మళ్ళీ అక్కడ ఈ జ్ఞానం యొక్క అవసరమే ఉండదు. ముక్తి జీవన్ముక్తుల్ని పొందగానే బాబా అంటున్నారు, ఇంకా జ్ఞానం యొక్క ఆవశ్యకత ఏమి? డాక్టర్ అయితేనే మళ్ళీ డాక్టర్ యొక్క చదువు యొక్క ఆవశ్యకత ఉండదు కదా, సమాప్తమైపోతుంది. ముక్తిలోని వాళ్ళు కూడా తమ సమయానుసారంగా జీవన్ముక్తి లేకొచ్చి బాబా అంటారు సుఖాన్ని పొందుతారు. అందరూ వయా ముక్తిధామం జీవన్ముక్తిలేకి రావాల్సిందే. ఇక్కడి నుండి శాంతిధామంలేకి వెళ్తారు. ఇంకే ప్రపంచము లేదు. డ్రామానుసారంగా అందరూ వాపస్ ఇంటికి వెళ్లాల్సిందే. వినాశం యొక్క ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎంతో ఖర్చు చేసి బాంబులను తయారు చేస్తారు. వాటిని ఉంచుకునేందుకు తయారు చేస్తారా ఏమైనా? వాళ్ళు ఉంచుకున్నా ఉండవు. ఈ ఆయుధ సామాగ్రి అంతా వినాశం కోసమే. సత్యత్రేతాయుగాలలో ఈ వస్తువులే ఉండవు. ఇప్పుడు 84 జన్మలు పూర్తి అయ్యాయి పిల్లలారా. ఇక మనం ఈ శరీరాన్ని వదిలి ఇంటికి వెళ్తాం. దీపావళి రోజు అందరూ మంచి మంచి కొత్త కొత్త బట్టలను ధరిస్తారు కదా. ఆత్మలైన మీరు కూడా కొత్తగా తయారైపోతారు, సతోప్రధానంగా పావనంగా. ఇది అనంతమైన విషయం. ఆత్మ పవిత్రంగా అవ్వడం ద్వారా శరీరం కూడా పవిత్రంగా ఫస్ట్ క్లాస్ అయినది లభిస్తుంది. ఈ సమయంలో కృత్రిమమైన ఫ్యాషన్లు ఎన్ని ఉన్నాయో చూడండి. పౌడర్లు మొదలైనవి వేసుకొని అందంగా తయారవుతారు. అక్కడైతే ప్రకృతి సిద్ధమైనటువంటి సౌందర్యం ఉంటుంది. ఆత్మ సదా సుందరంగా అయిపోతుంది. ఇది మీరు అర్థం చేసుకున్నారు. స్కూల్లో అందరూ ఒకే విధంగా ఉండరు. మేము ఈ విధంగా లక్ష్మీనారాయణల వలె అవ్వాలని మీరు కూడా పురుషార్థం చేస్తున్నారు. ఇది మీ ఈశ్వరీయ కులం. ఆ తర్వాత మళ్ళీ సూర్యవంశం, తర్వాత చంద్రవంశం వస్తుంది. బ్రాహ్మణులైన మీలో మీకు రాజ్యం అనేది ఉండదు. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. కలియుగంలో ఇప్పుడు రాజ్యం లేదు, ఏవో కొన్ని రాజ్యాలు కూడా మిగిలి ఉన్నాయంతే. ఎప్పుడు బాబా అంటారు, పూర్తిగా లేకుండా ఉండవు, అంతో ఇంతో మిగిలి ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ విధంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఆత్మలైన మేము సోదరులం మరియు వారు మా తండ్రి అని మీరు గమనిస్తారు. పరస్పరం ఒకరికొకరు సోదరులుగా చూడండి. మీకు జ్ఞానమనే మూడవ నేత్రం లభించింది. ఆత్మలైన మీరు ఎక్కడ నివాసం చేస్తారు? ఆత్మ ఎక్కడ ఉంటుంది అని ఆత్మిక సోదరుడు అడుగుతున్నారు. ఇక్కడ భృకుటి మధ్యలో ఉన్నాను అని అంటారు. ఇది సామాన్యమైన విషయమే. ఒక్క తండ్రి తప్ప ఇంకేమీ గుర్తుకు రాకూడదు. చివర్లో శరీరం కూడా ఇటువంటి తండ్రి స్మృతిలోనే వదలాలి. ఈ అభ్యాసాన్ని పక్కా చేసుకోవాలి. ఓం శాంతి. అచ్చా, मीठे मीठे सिकिलरे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: సత్యుగంలో ఫస్ట్ క్లాస్ అయిన సుందరమైన శరీరాన్ని పొందేందుకు ఇప్పుడు ఆత్మను పావనంగా తయారు చేసుకోవాలి. చిలుముని వదిలించుకోవాలి. కృత్రిమమైన ఫ్యాషన్లను చేసుకోకూడదు. సదా పవిత్రులుగా అయ్యేందుకు ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరినీ గుర్తుకు చేసుకోకుండా ఉండే అభ్యాసం చేయాలి. ఈ దేహాన్ని కూడా మర్చిపోవాలి. సోదర దృష్టిని సహజంగా పక్కా చేసుకోవాలి. వరదానం: శుభ భావన శుభకామనల సహయోగంతో ఆత్మలను పరివర్తన చేసే సఫలతా సంపన్నులుగా కండి. శుభ భావన శుభకామనల సహయోగంతో ఆత్మలను పరివర్తన చేసే సఫలతా సంపన్నులుగా కండి. ఎప్పుడైనా ఏ కార్యమునైనా సర్వబ్రాహ్మణ పిల్లలు సంఘటిత రూపంలో తమ మనస్సు యొక్క శుభభావన శుభకామనల యొక్క సహయోగాన్ని ఇచ్చినట్లయితే ఈ సహయోగం ద్వారా వాయుమండలం యొక్క కోట గోడ తయారవుతుంది. ఇది ఆత్మలను పరివర్తన చేసేస్తుంది. ఏ విధంగా చేతికి 5,000 సహయోగంతో ఎంత పెద్ద కార్యాన్నైనా చేసేస్తారో అలా బ్రాహ్మణ పిల్లలైన ప్రతి ఒక్కరి సహయోగం యొక్క సేవలను సఫలతా సంపన్నంగా తయారు చేస్తుంది. సహయోగానికి రిజల్ట్ సఫలత. స్లోగన్: అడుగడుగులో పదమాల సంపాదనను జమ చేసుకునేవారే అందరికంటే పెద్ద ధనవంతులు. ఓం శాంతి. Thank you Baba, thank you.